Praise the Lord, hallelujah. ఈరోజు మీతో ఒక ప్రశ్న ఏమిటంటే, నీ ప్రార్థన జీవితము, నీ ప్రవర్తన ఎలా ఉంది? రూతు గ్రంథం ఒకటో అధ్యాయము పదహారు పదిహేడు మనం చూస్తుంటే అక్కడ రూత్ అంటది, అత్తమ్మ మీరు ఎక్కడ వెళ్తే నేను అక్కడ వస్తాను, మీరు ఎక్కడ జీవిస్తే నేను అక్కడ జీవిస్తాను, నీ జనము నా జనము, నీ దేవుడు నా దేవుడు, మరణం తప్ప నిన్ను నన్ను ఏది ఎడపాపదు అనడానికి కారణం ఏమిటంటే, రూతు ఒక మోయాబు స్త్రీ, శాపగ్రస్తమైన వంశంలో వచ్చిన స్త్రీ. కానీ తన అత్తమ్మ నయోమి ప్రార్థన, ప్రవర్తన, ఆమె క్రియల్ని చూసిన ఆమె అంటుందండి, నా భర్త చనిపోయి నేను విధవరాలుగా ఉన్నా పర్వాలేదు, కానీ నేను అత్తమ్మ నేను నీతోనే వస్తాను, నీతోనే జీవిస్తాను, ఎందుకంటే నాకు ఆ దేవుడు కావాలి, నీ దేవుడు నాకు కావాలి అని ఒక నిర్ణయం తీసుకుంది. కారణం ఏమిటంటే నయోమిలో ఉన్న మంచితనము, దేవుణ్ణి ఆరాధించే గుణము, ఆయన ప్రార్థించే గుణము, ఆయన ఆమె ప్రవర్తన, ఆమె నడవడికి, ఆమె క్రియలు చూసింది కాబట్టి ఒక నిర్ణయం తీసుకుంది. ఈ రోజు నీ కుటుంబం నిన్ను చూసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు? నీ ప్రవర్తనని, నీ నడవడికని, నీ క్రియల్ని, నీ ప్రార్థన జీవితాన్ని చూసి ఆ దేవుణ్ణి, నువ్వు కలిగిన దేవుణ్ణి, సజీవుడిని వాళ్ళు కూడా వెంబడించాలని కోరుతున్నారా? ఆ రక్షణ కావాలని కోరుతున్నారా? లేదంటే ఆ దేవుడు వద్దు, నువ్వు వద్దు, నీ సొంతము వద్దు, నీ ఊరు వద్దు, నీ జనము వద్దని పారిపోతున్నారా? అలా పారిపోతుంటే నిన్ను నీవు ఈరోజు సరి చేసుకో, నీ ప్రవర్తనని మార్చుకో, ప్రార్థన జీవితాన్ని మార్చుకో, మారు మనసు పొందుకొని ఆ దేవుణ్ణి సాక్షిగా నిలబడి ఇతరులని, అనేకుల్ని ఆ దేవుళ్ళో నడిపించే ఒక గొప్ప స్త్రీగా నువ్వు ఉండగలిగితే దేవుడు నీ ఇంటిల్లి పాది నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, అనేక జనానికి నిన్ను తల్లిగా మారుస్తాడు, ఆ వంశావళిని దీవిస్తాడు. ఆ రూత్ వంశావళిలో యేసయ్య పుట్టిన ధన్యత రూత్ పొందుకుంది. కారణం ఏమిటంటే ఆ దేవుడిని అద్దుకుంది. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. God bless you all.